గౌరవనీయులు భారత ఉపరాష్ట్రపతి శ్రీ సి పి రాధాకృష్ణన్ గారు విచ్చేశారు ఈ ప్రాంగణంలోకి. వారికి మన పెద్దలు స్వాగతం పలుకుతున్నారు. గౌరవనీయులు సిపి రాధాకృష్ణన్ గారు విజయవాడ ఉత్సవంలో పాలు పంచుకోవడానికి విచ్చేశారు. మనకి నిజంగా ఇది చాలా గౌరవంగా భావించాల్సిన విషయం. మన సంస్కృతి, ఐక్యత, జాతీయ ఉత్సవంలా జరుపుకుంటున్నటువంటి మన విజయవాడ ఉత్సవం, వైబ్రెంట్ విజయవాడ సొసైటీ ఇనిషియేటివ్, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఎంతో అంగరంగ వైభవంగా శ్రీశక్తి మహోత్సవం శరన్నవరాత్రి వైభవంగా powered by Greenko Society for Vibrant Vijayawada, co sponsored by Vijaya Dairy ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. It's our proud privilege to welcome distinguished personality, Honorable Vice President of India, Shri C P Radhakrishnan గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. మరికొద్ది క్షణాల్లో ఇక్కడికి వచ్చి ఆసీనులు కాబోతున్నారు. అలాగే సాంప్రదాయ శాస్త్రీయ నృత్యంతో పాటు ఒక రెండు మూడు పాటల్ని కూడా ఆయన ఆస్వాదించి ఆ తర్వాత సభా కార్యక్రమంలో పాల్గొంటారు.